స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
రెండు వేల ఇరవై నాలుగు ఆస్కార్ వేడుకల్లో ఓ సంచలనం జరిగింది. తొంభై ఆరవ ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరుగుతోంది. అమెరికాలోని లాస్ ఏంజల్స్లోని డాల్బీ థియేటర్లో ఈవెంట్ జరుగుతోంది. జిమ్మీ కిమ్మెల్ ఈ షోకి హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ఆస్కార్ వేడుకల్లో ప్రతిసారి ఏదో విషయంపై రచ్చ జరుగుతూనే ఉంటుంది. ఈసారి కూడా అలాగే జరిగింది. దీనికి కారణం W W E star wrestler John Cena. అతనికి కుస్తీ పోటీలతో పాటు నటనలో కూడా అనుభవం ఉంది. సాధారణంగా ఇలాంటి ఈవెంట్ షోకి వస్తే స్టైలిష్ దుస్తుల్లో తలుక్కుమంటారు. ఇందుకోసం లక్షల రూపాయలు ఖర్చు పెడతారు కూడా. కానీ జాన్ సీనా మాత్రం నగ్నంగా బట్టలు లేకుండా వచ్చేశాడు. అసలు ఒంటిపై నూలుపోగు కూడా లేకుండా ఆస్కార్ వేదికపై వచ్చిన జాన్ సీనాను చూసి అందరూ కూడా నోరెళ్లబెట్టారు. అయితే దీనికి ఓ ప్రత్యేక కారణం ఉంది. అలాగే దీని వెనక ఓ కథ కూడా ఉంది. ఆ కథలోకి వెళ్లాలంటే యాభై ఏళ్ల క్రితం జరిగిన సంఘటన తెలుసుకోవాలి. సరిగ్గా యాభై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆస్కార్ వేడుకలు సీరియస్ గా జరుగుతున్నాయి. నలభై ఆరవ అకాడమిక్ అవార్డ్స్ లో నటుడు డేవిడ్ నివేన్ సీరియస్ గా ఎలిజబెత్ టైలర్ ను పరిచయం చేస్తున్నారు. అప్పుడే ఒక స్ట్రైకర్ మొత్తం నగ్నంగా ఆ వేడుక స్టేజ్ మీదకి వచ్చేశాడు. నగ్నంగా వచ్చిన ఆ స్ట్రైకర్ ను చూసి అంతా షాక్ అయిపోయారు. ముందు స్టేజ్ మీద ఉన్న డేవిడ్ నివేన్ కు కూడా ఏమీ అర్థం కాలేదు. ఆ తర్వాత అక్కడున్న నిర్వాహకులు అతన్ని స్టేజ్ మీద నుంచి బయటకు తీసుకెళ్లిపోయారు. అయితే ఆ ఏడాది ఆస్కార్ అవార్డుల వేడుక కంటే కూడా నగ్నంగా వచ్చిన ఆ స్ట్రైకర్ సీనే హైలైట్ అయిపోయింది. ఇది యాభై ఏళ్ల క్రితం జరిగిన సంఘటన. అయితే ఆ స్ట్రైకర్ ఘటన జరిగి యాభై ఏళ్లైన సందర్భంగా అతనికి ట్రిబ్యూట్ గా సీన్ రీక్రియేట్ చేయాలనుకున్నారు. అందుకోసం హోస్ట్ అయిన ప్రముఖ T V comedian anchor Jimmy Kimmel best costume design కేటగిరీని పరిచయం చేయాలనుకున్నారు. ఈ లోపు నగ్నంగా వచ్చిన ఈ స్ట్రైకర్ గురించి చెప్పారు కిమ్మెల్. సరే బాగానే ఉంది, కానీ ఇప్పుడు కూడా ఎవరైనా నగ్నంగా వస్తే బాగుండేది కదా అంటూనే బాగోదేమో అంటూ కూడా కామెడీ చేశాడు. ఇంతలో తెర వెనక ఉన్నాడు రెజ్లర్ కమ్ నటుడైన జాన్ సీనా. తానే హోస్ట్ ని పిలిచి తాను నగ్నంగా రాలేడంటాడు. నువ్వు ఎన్నోసార్లు రెజ్లింగ్ చేసేటప్పుడు ఏమీ లేకుండానే యాక్షన్ సీన్లు చేసావు కదా అంటాడు జిమ్మీ. నేను పొట్టి డ్రాయర్ వేసుకున్నానని జాన్ గుర్తు చేశాడు. కానీ దానికంటే నగ్నంగా రావడమే బెటర్ అంటాడు. దాన్ని చిన్న చెడ్డీ కూడా అనరు. బట్టలు లేకుండానే జాన్ వచ్చేయమంటాడు జిమ్మీ. తాను రాలేను, మగాడి శరీరం అంటే అంత చులకన అన్నాడు జాన్. నా బాడీ కూడా అంత చులకనేం కాదని సీరియస్ గా జోక్ వేశాడు జిమ్మీ. చివరకు బెస్ట్ కాస్ట్యూమ్ డిజైనర్ కవర్ను ప్రైవేట్ పార్ట్స్ పై కప్పుకొని కామెడీగా మైక్ ముందుకు వచ్చాడు జాన్. బట్టలు వేసుకోవడం ఎంత ముఖ్యమో నాకు ఇప్పుడు తెలిసిందని కామెడీ చేస్తూనే బెస్ట్ కాస్ట్యూమ్ డిజైనర్ కేటగిరీని అనౌన్స్ చేశారు. అయితే ఇక్కడ జాన్ నిజంగానే నగ్నంగా ఒంటిపై నూలుపోకు లేకుండా వచ్చాడా అంటే కానే కాదు. అసలు ఆస్కార్ తెర వెనక ఏం జరిగిందో ప్రముఖ హాలీవుడ్ మ్యాగజైన్ వెరైటీ రాసుకొచ్చింది.
జాన్ సీనా తన శరీరం రంగును పోలేలా ఉన్న అండర్వేర్ వేసుకున్నారు. ఆయన నగ్నంగా ఏమీ లేరు, ప్యాచ్ లాంటి దుస్తులు వేసుకున్నారు. ఇక కేటగిరీ గురించి చదివేటప్పుడు లైట్లు ఆర్పేయగానే నిర్వాహకులు వేగంగా వచ్చి అతనికి గోల్డ్ కలర్ డ్రెస్ను చుట్టేశారు. ఇది లైవ్లో చూపించలేదు, కానీ కొన్ని ఛానల్స్లో రికార్డ్ అయింది, టెలికాస్ట్ అయింది కూడా. జాన్ సీనా ఎంత మాత్రం నగ్నంగా రాలేదని చెప్పుకొచ్చింది ఆ సదరు పత్రిక. అంటే నగ్నంగా జాన్ సీనా వచ్చాడనేది అబద్ధం. అకాడమీ అవార్డ్స్ సీరియస్ గా సాగితే అందరూ బోర్ ఫీల్ అవుతారని ఇలా కామెడీ ప్రయత్నం చేశారంతే. అయితే ప్రైవేట్ పార్ట్స్ కనిపిస్తాయి కాబట్టి నేను ఎనవలప్ విప్పలేను, దయచేసి ఏమనుకోకండని యాభై ఏళ్ల క్రితం సీన్ని రీక్రియేట్ చేశారు. అంతే తప్ప ఎవరూ నగ్నంగా రాలేదు. మరి అంతే కదా, అంత పెద్ద పేరున్న నటుడు, రెజ్లర్ ఒక గొప్ప ఈవెంట్లో ఇలా రావడానికి పిచ్చివాడేమీ కాదు. అలానే మరో ఇన్సిడెంట్ కూడా ఉంది. బోర్డర్ కోలీ బ్రీడ్కి చెందిన messi అనే కుక్క నటించిన అనాటమీ ఆఫ్ ఏ ఫాల్ అనే సినిమా ఆస్కార్కి రెండు వేల ఇరవై నాలుగుకి నామినేట్ అయింది. అయితే ఆ మూవీకి అవార్డులు రాకపోయినా కూడా ఈ కుక్క మాత్రం మంచి ఆకర్షణగా నిలిచింది. ముఖ్యంగా దాని హావభావాలతో అందరినీ కట్టిపడేసింది. ఆ మూవీతో రెండు వేల ఇరవై మూడులో మంచి స్టార్డమ్ తెచ్చుకుంది ఈ కుక్క. అలాగే ఆస్కార్ వేడుకల్లో కూడా అదిరిపోయింది. ఎంతలా అంటే అందరి అటెన్షన్ను తన వైపుకు తిప్పుకొని మరీ హైలైట్గా నిలిచింది. ఆస్కార్ అవార్డు అనౌన్స్ చేసినప్పుడు అక్కడున్న సెలబ్రిటీలతో పాటు అది కూడా క్లాప్స్ కొడుతోంది. ఈ వేడుకలకు ఆ messi డాగ్ బో టై ధరించి హుందాగా కనిపించింది. మొత్తానికి ఆస్కార్ వేడుక అదిరిపోయింది. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.